Welcome back to marriage series. ఇంకా ఈరోజు అయితే నేను మీకు చూపించబోయే వీడియో ఏంటి అంటే, నేను సెల్ఫ్ కేర్ అంతా తీసుకున్న తర్వాత ఫేషియల్ అయిన వెంటనే షాపింగ్ కోసం అయితే వచ్చేసాను. వేళ్ళు అయితే తీసుకుంటున్నాను అనమాట. సో షాపింగ్ అయితే నేను మా హస్బెండ్ ఇద్దరము వచ్చాము. అండ్ చెక్ చేస్తున్న వేలు సెట్ అవుతుందా లేదా అని చెప్పి. నిజం చెప్పాలంటే కడపలో ఎక్కడా కూడా వేలు దొరకలేదు. ఏదో లక్కీ కొద్దీ ఒక చోట అయితే ఉన్నింది, అది కూడా ఓకే ఓకేగా ఉన్నింది. బట్ ఆప్షన్ తప్ప వేరే ఆప్షనే లేదు. సో ఇంకా తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత అత్తమ్మ వాళ్ళు నల్లపూసల దండ అయితే పెట్టాలి కదా, సో ఇంకా నల్లపూసల దండ తీసుకునేకైతే జ్యువెలరీ షాప్కి వచ్చేసాము. చాలా రకాలు చూశాను, బట్ నాకు హెవీగా వద్దు, అలాగని చెప్పేసి సింపుల్గా కూడా వద్దు, మిడ్ రేంజ్లో మంచిగా ఉండాలి అని చెప్పేసి చాలా ఆల్మోస్ట్ 2 అవర్స్ ఏమో ఇక్కడే ఉండిపోయాం షాపింగ్ చేస్తూ. ఇంకా మొత్తానికైతే ఒకటి నచ్చేసి తీసేసుకున్నాను అనమాట. అందరూ కూడా చాలా బాగుందన్నారు, కానీ నాకైతే కొంచెం ఓల్డ్ మోడల్ లాగా అనిపించింది. బట్ ఇంటికి మా మమ్మీ ఫోటో తీసుకొని వచ్చి చూపిస్తే చాలా బాగుంది, మంచిగా సెలెక్ట్ చేశారు అని చెప్పి అనిందనమాట. ఆ మాటతో చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈరోజు అయితే ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. సో ఇంకా రేపు మెహందీ అనగా ముందు రోజే మొత్తం అంతా షాపింగ్ అంతా ఫినిష్ చేసేసి ఫేషియల్స్ వ్యాక్సింగ్ అంతా చేసేసుకున్నాము. మా ఆయన ఎంత మంచివారంటే ఇంకా 2 డేసే ఉంది పెళ్ళికి, ముందు రోజు అయితే బ్లేజర్ షాపింగ్ చేస్తున్నారు. అస్సలు అనుకోలేదు నేను ఇంత లేజీగా ఉంటారని చెప్పేసి. నిజంగా అక్కడ కూడా నేను ఈ వీడియోలో అదే చెప్తున్నాను, పెళ్ళి కొడుకు అనే వాళ్ళు ఇంత లేజీగా అసలు ఉండరు అని చెప్పి. అలా మాట్లాడుకుంటూ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇంట్లో అయితే మా చెల్లి వాళ్ళు బ్రైడ్ టు బీ కోసం అయితే మొత్తం అంతా రెడీ చేస్తున్నారు. సో నాకైతే చిన్న హింట్ ఉన్నింది, ఎందుకంటే మొత్తం అంతా షాపింగ్ చేసేటప్పుడు తను ఇలా చేయొచ్చు, ఇలా చేసుకోవచ్చు అని చెప్పి అంటుందన్నమాట. ఇమాజినేషన్ మాత్రమే అనింది. ఇలా అనుకోకుండా నాకు సర్ప్రైజ్ ఇస్తారని నేను అస్సలు కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తానికైతే ఇంటికి రాగానే నాకైతే పెద్ద సర్ప్రైజ్, చాలా బాగా అనిపించింది. అయితే ఈ వీడియో తీసేటప్పుడైతే నేనైతే లేను, మా చెల్లి అలాగే మా బాబాయ్ కూతురు పద్దు నా చెల్లి, తర్వాత మా తమ్ముడు ముగ్గురు కలిసి చాలా కష్టపడిపోయారు. ఈ వీడియో చూస్తే నాకైతే ఎంత మంచిగా అనిపిస్తుందో అస్సలు. సో మొత్తం అంతా అన్ని బుడగలు వాళ్ళే ఊపి, తర్వాత మొత్తం అంతా స్టిక్కర్స్ అంతా అతికించేసి, కేక్ తెలియకుండా ప్లాన్ చేసేసి, ఇక్కడ వాళ్ళకి మంచిగా జరిగింది ఏంట్రా అంటే, పొద్దున్నుంచి వాళ్ళు నన్ను డ్రాప్ చేసిన తర్వాత మొత్తం అంతా పెళ్లి ఖర్చు అన్నీ పంచుకుంటూ ఉన్నారు. తర్వాత మిగిలినవి షాపింగ్ అంతా చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల అడ్వాన్స్ ఇచ్చేవి అవన్నీ చూసుకుంటూ ఉండినారనమాట. సో నేనైతే ఫేషియల్ నెయిల్స్ అన్నీ చేసేసుకునేసి మా ఆయనతో కలిసేసి వేలు కొనడానికి అండ్ అలాగే షాపింగ్ అయితే వెళ్ళాను కదా. సో ఇంకా ఆ టైంలో అయితే వీళ్ళ ఇంకా తను రావడానికి టైం పడుతుంది కదా, మనం ఇవన్నీ చేసేద్దాం అనుకున్నట్టు చేసేస్తున్నారు. సో నాకైతే చాలాసార్లు కాల్ చేశారనమాట, ఎక్కడున్నావు, ఎంతసేపట్లో వస్తావు, ఇంకెంతసేపు అని చెప్పేసి ఆరాలు తీస్తున్నారు. సో నాకు అసలు ఇంచు కూడా డౌట్ రాలేదు వీళ్ళు ఈ ప్లానింగ్స్ అంతా సెట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. But anyways, lots of love my family. So ఖచ్చితంగా నా వీడియోస్ అన్నీ నా ఫ్యామిలీ చూస్తారు అండ్ అలాగే నా ఫ్రెండ్స్ దగ్గర రిలేటివ్స్ అంతా చూస్తారు కాబట్టి. నిజంగా ఎంత ఎఫర్ట్ పెట్టేసి నా కోసం ఇంత కష్టపడుతున్నారు అంటే it's so mean కదా, ఎంత హ్యాపీ అనిపిస్తుంది అస్సలు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా లిటర్లీ నా కళ్ళల్లో టీయర్స్ అలా అలా కదులుతున్నాయి. సో ఇంకా మొత్తానికైతే ఈ డెకరేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మా చెల్లి మీషోలో అయితే ఆర్డర్ చేసింది. డ్రెస్ వచ్చేసి మింత్రాలో ఆర్డర్ చేసింది. సో ఇక్కడ చూసారా ఎంత పని జరిగిందో అస్సలు. తను ఇలా ఎక్కుతున్నప్పుడు చైర్ ఇట్లా పడిపోయింది. యాక్చువల్గా నేను వెళ్ళిన తర్వాత మా తమ్ముడు చెప్పాడనమాట, నీకోసం లావణ్య ఎంత కష్టపడిందో తెలుసా అని చెప్పేసి. ఏంటి అంటే ఇలా మొత్తం అంతా డెకరేట్ చేసేటప్పుడు కింద పడిపోతా అనింది, దేవుడి దయ వల్ల ఏం కాలేదని. అక్క కోసం చేసేటప్పుడు చెల్లి దగ్గర దేవుడు ఖచ్చితంగా ఉంటాడు. సో అలా మంచి జరిగిందనమాట. ఇంకా మొత్తానికి నేను ఇంటికి రాగానే మా చెల్లి నవ్వింది. నవ్వితే ఏమైంది అంటే ఆన్సర్ చెప్పకుండా డోర్ వేసేస్తా ఉంది మళ్ళీ. ఇంకా మొత్తానికైతే తెలిసిపోయింది నాకు. ఆ ఎంతూజియాజం ఎగ్జైట్మెంట్లో వాళ్ళు వీడియో అయితే తీయలేదు మళ్ళీ నన్ను. సో ఇంకా మొత్తానికైతే డ్రెస్ ఇచ్చేసి చేంజ్ చేసుకుని రాపో అని చెప్పి అనిందనమాట. బయటికి రాగానే బ్రైడ్ టు బి అనేది వేశారనమాట మీద. నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ఇట్లా ఇలాంటి సెటప్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయాల. నా ఫేస్లో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చూస్తే తెలిసిపోతుంది కదా ఎంత మంచిగా అనిపించింది అంటే అంత మంచిగా అనిపించింది. బట్ నా చెల్లి మా అమ్మ తర్వాత నాకు ఇంకొక అమ్మ అనమాట. అంత బాగా కేర్ చేస్తుంది, అంత బాగా చూసుకుంటుంది. సో తన లవ్ ముందు ఒక అక్క అయ్యుండి నేను నా లవ్ కూడా చాలా చిన్నది అనిపించేస్తుంది. అందరినీ కేర్ చేస్తుంది. మా అమ్మని కానీ, మా నాన్న కానీ, మా తమ్ముని కానీ, నన్ను కానీ, ఇంటికి వచ్చిన బంధువుని కానీ చాలా మంచిగా ట్రీట్ చేస్తుంది. అండ్ she love తనకంటే కూడా మమ్మల్ని చాలా ఇష్టపడుతుంది. మా కోసం ఏమన్నా చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఎలా హ్యాపీగా ఉండాలి అనే చూస్తూ ఉంటుంది. చాలా చాలా బుజ్జి చెల్లెలు అనమాట. ఇంకా మొత్తానికైతే బ్రైడ్ టు బీ ఇవన్నీ సెటప్ అన్నీ చూస్తుంటే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాను నేనైతే. ఇంకా కేక్ విషయానికి వస్తే వావ్, అసలు సూపర్ ఉండే కాబోయే పెళ్లి కూతురు అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే కేక్ అయితే తినిపించాము. రే ఇక్కడ బోర్డు మీద బాయ్స్ not allowed అని చెప్పేసి ఉంది. మరి మా తమ్ముడు ఎందుకు వచ్చిండు అంటే boys are not allowed, not brothers అని చెప్పి చెప్పానమాట. ఇంకా మొత్తానికైతే మా చెల్లికి, మా తమ్ముడికి అండ్ అలాగే మా పద్దుకి కూడా కేక్ తినిపించేసి, అప్పటికి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ షాపింగ్ షాపింగ్, ఏం తినలేదు, చాలా ఆకలేసేస్తా ఉండింది. ఇంకా కేక్ మొత్తం ఒక్కదాన్నే తినేసాను అనమాట. అయ్యో మళ్ళీ అలా అనుకోకండి, ఏదో 2-3 పీసెస్ అయితే మంచిగా తినేసాను నేను ఇంకా ఫుల్గా. ఇంకా బ్రైడ్ టు బి అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో, కొలీగ్స్తో, ఇంకా చాలామంది బ్యాచిలర్ పార్టీ లాగా ఫుల్ ఎగ్జైటెడ్గా సూపర్ హ్యాపీగా చేస్తారు కదా. సేమ్ అలాగే మేము తక్కువ మంది ఉన్నా సరే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము.
ఇక మొత్తానికైతే
మంచిగా సెలబ్రేట్ చేసేసుకునేసి ఫుల్గా నిద్రపోయాము. మార్నింగ్ లేచి చూస్తే అందరూ ఫుల్ నిద్రపోతున్నారు. నేనైతే తొందరగా లేచేసాను. అండ్ ఎక్కడో తెలియని బాధ అనమాట. సో ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకొని ఇంతగా ఇది చేస్తున్నారు, ఇంత ప్రేమ లవ్ ఇవన్నీ చూస్తే నాకు చాలా ఇదిగా అనిపిస్తుంది. ఇంకా పెళ్ళి అయిపోతే మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, మళ్ళీ ఇంత లవ్ అఫెక్షన్ ఇట్లాంటివన్నీ ఉంటాయో లేదని బాధేస్తుంది. దాన్ని కవరప్ చేసుకునేకే ఒక పక్కన ఏడుస్తూ ఇంకొక పక్కన నెయిల్స్ చూపిస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాను అనమాట. They don't know నిజంగా మా చెల్లి నాకు నెయిల్స్ చూపిస్తున్నా అనుకుంటా అనింది, ఎందుకంటే కొంచెం మెలకుగా అటు ఇటు చూస్తా అనింది అనమాట. ఇంకా ఈ డెకరేషన్లన్నీ చూసేసుకునేసి హ్యాపీగా స్నానం చేసేసి ఇంకా నేనైతే ఇక్కడ ఫుడ్ తినడానికి అయితే వచ్చాను. ఇంకా కేక్ అంతా తినేసి మాకు అన్నం ఏడ దిగుతుంది, అన్నం అట్లనే ఉండింది. ఆ అన్నంనైతే అమ్మ పులిహోర చేసేసింది. ఇంకా పొద్దున్నే టీ కాఫీ ఇవన్నీ పెడతారు కదా, అవన్నీ పెట్టేసినారనమాట. అలాగే ఈరోజైతే మా మమ్మీ స్వీట్ కూడా చేస్తున్నారనమాట. సో కేసరి చేస్తున్నారు, ఎందుకంటే ఆ రోజు మా మమ్మీ దేవత దగ్గరికి వెళ్ళారనమాట, మా టెంపుల్కి వెళ్ళినారు. ఇంకా అలాగే పచ్చడి, పప్పు, అలాగే పులిహోర అండ్ దాంతోపాటు స్వీట్ ఇవన్నీ ఉండిన్నాయి. సో నేనైతే పొద్దు పొద్దునే బాగా ఆకలేస్తా ఉన్నింది, ఎందుకంటే కేక్ మాత్రమే తిన్నాను కదా అందుకని చెప్పేసి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే బొట్టు పెద్దగా ఉందేమో కొంచెం చిన్నగా చేయని చెప్పి మా చెల్లికి చెప్తూ ఉంటే చిన్నగా చేసేసింది. ఇంకా ఈరోజు వచ్చి మెహందీ, ఈవినింగ్ మెహందీ ఉంది. సో మార్నింగ్ వచ్చి టైలరింగ్ అక్క కాల్ చేశారు, వచ్చి డ్రెస్సెస్ అన్నీ తీసుకుని వెళ్తారా అని చెప్పేసి. అండ్ అలాగే మనం కూడా మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా చూసుకుంటే ఒకవేళ లూజ్ ఉన్నా లేకపోతే ఎక్కడైనా డిఫాల్ట్ ఉన్నా సరే మంచిగా సెట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ ఇంకా మంచిగా తినేసి హ్యాపీగా అయితే బయలుదేరిపోదాము అని చెప్పేసి ఒక చిన్న ప్లాన్.
సో ఇక
అక్కడ ఎంత టైం అవుతుందో తెలియదు కదా, సో అందుకని చెప్పేసి ఫుడ్ అయితే తినేస్తున్నాం అనమాట. నాకైతే ఆల్మోస్ట్ ఎవ్రీ డే నాకు పులిహోర పెట్టిన లెమన్ రైస్ ఫుల్గా తినేస్తాను, నాకు అంత ఇష్టము. అలాగని చెప్పేసి అలా ఇలా ఉంటే తినను నేను, టేస్టీగా ఉండాలి, పుల్ల పుల్లగా అండ్ కారం కారంగా. కారం కారం ఎలా ఉండాలంటే పచ్చిమిరపకాయలు కనిపిస్తూ ఉండాలి. మంచిగా తినేస్తానమాట, అస్సలు ఎటువంటి లోపం చెప్పుకోకుండా. చికెన్ మటన్ పెట్టకున్నా పర్లేదు, నాకు లెమన్ రైస్ పెట్టండి అని చెప్పేసి అడిగేస్తానమాట. అందుకే మా మమ్మీ రెగ్యులర్గా లెమన్ రైస్ అయితే చేస్తూ ఉంటారు. పులిహోర అన్న కూడా ఇష్టం నాకు, బట్ పులిహోర కంటే కూడా లెమన్ రైస్ సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఆ రోజైతే మా అమ్మ ఎంత బాగా చేశారంటే సూపర్ చేసినారు. దాంట్లోకి పప్పుల పొడి ఉన్నింది, శనగల పొడి ఉన్నింది, రెండు టేస్ట్ చాలా బాగుంటాయి. మీకు ఒకవేళ నా సజెషన్ నా పక్క నుంచి అయితే పప్పుల పొడి కంటే శనగల పొడి సూపర్ టేస్ట్ ఉంటుంది. బట్ ఈరోజు ఎందుకో నాకు పప్పుల పొడి తినాలనిపించి నేనైతే పప్పుల పొడి వేసేసుకుని తినేసాను అనమాట. సో ఎవరైనా బ్రైడ్ టు బి అనే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇలాగే చేయండి. డ్రెస్సెస్ మొత్తం ఇంకా ముందు రోజే తెచ్చేసుకునేసి ఆ రోజుకి ఆ రోజే ట్రై చేయాలి అన్న థాట్ అయితే పెట్టుకోకండి. ఎంత టైం తక్కువ ఉన్నా సరే ఖచ్చితంగా డ్రెస్సెస్ అనేవి చూసుకుని మెజర్మెంట్ చేసేసుకున్న తర్వాతే ఇంకా మొత్తం అన్నీ సెట్ చేసి పెట్టేసుకోండి. అలా కాదు అని చెప్పేసి చేశారనుకోండి అది మొత్తం ఫ్లాప్ అవుతుంది. సో ఇక్కడైతే ఇదిగోండి పప్పుల పొడి ఎంత వేసుకున్నాను. ఇంకా మెజర్మెంట్స్ అవి చూసుకోవాలి కాబట్టి మేమైతే బయలుదేరేసి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో ఇక్కడైతే మా ఇంటి పక్కన ఉంటుంది బిల్వా అని చెప్పి. ఎంత యాక్టివ్ పిల్ల అంటే చాలా యాక్టివ్ అనమాట. చాలా మంచిగా మాట్లాడుతుంది. ఇక్కడ చూడండి పోజులు ఇస్తూ ఉంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. తను పెట్టిన పోజ్కి నేను కూడా ఇట్లనా ఇట్లనా అని చెప్పేసి అడుగుతున్నాను. అయితే అట్లా కాదు ఇట్లా అని చెప్పి అంటున్నా అని అంటుంది తను. ఇంకా మొత్తానికైతే నా నెయిల్స్ చూసి నీ నెయిల్స్ బాగున్నాయి అని చెప్పి అన్నది. Thank you Bilva అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడైతే మొత్తం డ్రెస్సెస్ అన్నీ చూస్తున్నాము. మా చెల్లి అయితే మొత్తానికి నాకంటే కూడా మంచిగా గ్రాండ్గా డ్రెస్సెస్ అన్నీ తీసుకునింది అనమాట. బట్ ఎక్కడ కూడా మా చెల్లి పెళ్ళిలో రిసెప్షన్లో ఎక్కడ కనిపించలేదు, ఎందుకంటే తను మొత్తం పనులు చేసుకుంటూనే ఉంది. 2-3 ఫొటోస్ మాత్రం దిగామన్నమాట, ఫ్యామిలీస్ ఫొటోస్. ఈ ఫుల్ ఫ్లవర్ ఎక్కడైనా చూసారా? ఈ ఫ్లవర్తో టీ చేసుకున్న తర్వాత హెల్త్కి చాలా మంచిదంట. టైలరింగ్ అక్కని అడిగాము, అడిగితే అదొక పువ్వే వచ్చిందమ్మా, కావాలంటే ఫ్లవర్ తీసుకెళ్ళు, మొక్క మాత్రం తీసుకెళ్ళకు అని చెప్పి అనింది. ఇది నా పెళ్లి చీర, ఇది నా రిసెప్షన్ది, ఇవన్నీ చూసుకుంటూ హ్యాపీగా ఫుల్గా ఎక్సైట్మెంట్ అనమాట, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇంకా మంచిగా ఉండేవన్నీ తెచ్చేసుకునేసాము. ఇంటికి రాగానే ఆకలి, చెప్పానా టైలరింగ్ అక్క దగ్గరికి వెళ్తే ఎంత టైం పడుతుందో అని చెప్పేసి. ఇంక ఇంటికి రాగానే అమ్మ వేడి వేడిగా పాలకూర పప్పు అలాగే వైట్ రైస్ చేస్తుంటే అలాగే గబక్కున తినేసాను. మంటగా అనిపించింది అనమాట, బాగా కాలిపోయింది గొంతు మొత్తం. కొంచెం వాటర్ తాగేసి మళ్ళీ ఫుడ్ తినడం స్టార్ట్ చేసేసాను. ఈవినింగ్ అయితే మెహందీ ఉంటుంది. So mehndi video haldi video mix చేసి పోస్ట్ చేస్తాను. Stay tune for next video. ఖచ్చితంగా నా వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ అంతకు మించి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా అయితే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మా చెల్లి అయితే హల్దీ కోసం వచ్చేసి డెకరేషన్స్కి ఈ అరిటాకులన్నీ తెప్పించుకునింది అనమాట. మా డాడీ కూడా వచ్చేసారు. సో మొత్తం అన్ని పనులు మా ఫ్యామిలీ మాత్రమే, నేను, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న, అలాగే మా పద్దు కూడా. ఇంకా మొత్తానికి మేము మాత్రమే అన్నీ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఈ టైంకి అయితే పద్దు ఇంటికి